హాయ్ అండి, నమస్తే. Welcome to మన channel Reddy cars Delhi to Warangal. ఈరోజు ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు, ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం ఒక రెండు గంటల ముప్పై నిమిషాలు అయితే కాబోతుందండి. మనం H R twenty six D L two double seven nine ఈ వెహికల్ని డెలివరీ అయితే ఇవ్వడానికి వెళ్తూ ఉన్నాము. చూడొచ్చండి, షోరూమ్ పీస్ బిల్కుల్. మీరు చూస్తే రిబ్బన్ కట్టుకొని వెళ్ళిపోవచ్చండి, అంత బాగుంది. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా హైదరాబాద్కి ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ప్లస్ సూర్యాపేట ఎనభై ఐదు కిలోమీటర్లు. ఇది highway. Wow, nine fancy number, super number అండి. మనమైతే ఈ పక్కన వరంగల్, ఈ పక్కన హైదరాబాద్ అయితే ఉంది. ఇది మన వెహికల్. ఈ వెహికల్ తీసుకొని మనం హైదరాబాద్ అయితే వెళ్ళడం జరుగుతూ ఉంది. చూడొచ్చండి, నేను నిన్న చెప్పిన వెహికల్స్ కాకుండా ఇంకా మన దగ్గరికి ఫ్రెష్ స్టాక్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ వెహికల్ స్టార్ట్ చేసే కంటే ముందే సీట్ బెల్ట్స్ అనేవి పెట్టుకోవాలండి. అలాగే రోడ్డు ఎక్కేటప్పుడు ఇండికేటర్ అనేది వేసుకోవాలి. ఇలాగా వెహికల్స్ ఏమైనా వస్తున్నాయో చూసుకొని మనము రోడ్డు ఎక్కితే ఎటువంటి ఇష్యూస్ అయితే ఉండవు. అలాగే మన దగ్గర ఒకటి blue colour EcoSport titanium plus vehicle, push start బండి, నాలుగు నాలుగు టైర్స్ మనకు ఒక నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ప్లస్ రెండు కీస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి, బ్లూ కలర్ బండి. అది మనకు ఢిల్లీలో ఉందండి. కస్టమర్ ప్రైస్ ఐదు లక్షల ఇరవై వేలు. ట్రాన్స్పోర్టేషన్స్, ఎన్ఓసీలు, ఇన్వాయిస్లు అనేవి వేరుంటాయి. అవన్నీ కలుపుకొని నేను మంచి ప్రైస్లో మీకు ఇస్తాను. అలాగే ఇంకో వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో రెండు వేల పదిహేను వెహికల్ అండి. ఆ వెహికల్ ఒకటి మనకు జస్ట్ లక్ష తొంభై వేల రూపాయలకి మాత్రమే వస్తుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ బండిలో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఆ వర్క్స్ నేను చేయించుకోగలుగుతా అని అనుకుంటే ఆ ప్రైస్ అనేది మీకు వస్తుంది ఆ ప్రైస్కి. అలాగే ఒకటి EcoSport sports edition white colour two thousand nineteen, అరవై ఆరు వేల కిలోమీటర్లు విత్ రికార్డ్. మీకు నాలుగు షోరూమ్ సీల్ టైర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి, అద్భుతంగా ఉంది. నిన్ననే మనం చెక్ చేపించడం జరిగింది బండిని. ఎలక్ట్రికల్ పరంగా, మెకానికల్ పరంగా నేను ఇప్పుడు చెప్పే ప్రతి ఒక్క వెహికల్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. పర్ఫెక్ట్గా ఉంటేనే నేను మీ దగ్గరికి చెప్తాను. నేను లేకపోతే నేను అసలు వాటిని పట్టించుకొని కూడా పట్టించుకోనండి. ఈకో స్పోర్ట్ చూడండి, బండి కనిపించగానే దాని పైకి కన్ను ఇలా వెళ్ళిపోద్దండి, అంతే. ఇంకా ఎందుకనంటే దానికి ఉన్న కళ అది. అలాగే పికప్లో కానీ మైలేజ్లో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాబట్టి కాదు కాబట్టి నాకు చాలా ఇష్టం ఆ వెహికల్ అంటే. ఆ వెహికల్ వచ్చేసి కస్టమర్ ప్రైస్ అయితే గట్టిగానే అడుగుతూ ఉన్నాడు, మనం బార్గెనింగ్ చేద్దామండి. ఇప్పుడు ఢిల్లీలో eco sports normal vehicle trend ప్లస్లు ట్రెండ్లు ఆ వెహికల్స్కే ఐదు ఐదు లక్షలు అడుగుతూ ఉన్నారండి. మంచి వెహికల్స్ విషయం చెప్తా ఉన్నా నేను. అన్న ఎవరో మరి ఇట్లా పెడుతున్నారు రెండు లక్షల యాభై వేలకు రెండు లక్షలకే పెడతారు కదా అని అంటే ఇక అది మనకు తెలియదండి. మన ప్రైస్ అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్న వెహికల్స్ అయితేనే మనం తీసుకొని రావడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ పోలీసు వాళ్ళు అంటే మా వాళ్ళే, పోలీసు వాళ్ళు అని అంటే వేరే ఎవరో అనుకోకండి. స్పీడ్ గన్స్తోని ఓవర్ స్పీడ్ చలాన్స్ అనేవి వేస్తారనమాట. ఒకటి ఇక్కడ ఉంటుంది, ఈ ఎక్కడైతే మనం ఫ్లైఓవర్ పైన ఎక్కుతామో అక్కడ ఆ కార్నర్లో ఒకటి చిన్న గుడిసేసుకొని ఉంటాడండి పాపం పేదవాడు. అలాగే సారీ పేదవాడు అంటే అందుకు. ఇంకొకటి మనకు రఘునాథపల్లి దగ్గర ఉంటుంది. ఈ రూట్లో వస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఓవర్ స్పీడ్ చలాన్స్ అనేవి డైరెక్ట్గా థౌజండ్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే అవుతాయి. నాకే రెండు మూడు సార్లు పడ్డాయండి. నేను ఇంకా మా ఫ్రెండ్స్ తోటి చెప్పి క్యాన్సిల్ చేసుకోలేక ఇది చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. ఇంకా మన దగ్గర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఒకటి white colour W eleven Telangana registration W eleven రెండు వేల పద్దెనిమిది అండి. బండికి నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. కస్టమర్ వచ్చేసి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్పాడు. పదకొండు లక్షల యాభై వేల వరకు చెప్పండి అన్న. ఆన్ టేబుల్ కూర్చుంటే పదకొండు లక్షలు పది లక్షల డెబ్బై వేలు వరకైనా క్లోజ్ అయితే చేసుకోవచ్చండి. అలాగే ఒకటి జీప్ కంపాస్ లిమిటెడ్ వెహికల్ ఒకటి వచ్చింది, రెడ్ కలర్ అండి. నిన్న నేను వైట్ కలర్ చెప్పడం జరిగింది. వైట్ కలర్ లిమిటెడ్ ప్లస్, ఇది మనది limited two thousand eighteen red colour బండి. ఎక్కడ కూడా ఒక్క పార్ట్ కూడా పెయింట్ పడలేదండి. ఫస్ట్ ఓనర్ బండి, చాలా బాగుంది. ఈ మధ్యలో ఢిల్లీలో వెహికల్ అమ్మాలనుకొని చాలా మంది ఏం చేస్తున్నారంటే కంపెనీ పేరు మీద ఉన్న వెహికల్స్ అన్నీ ఓన్గా వాళ్ళ పేరు మీదకి మార్చుకొని సేల్ అయితే చేయడం జరుగుతూ ఉంది. అది కూడా ఒక విధంగా మీకు కంపెనీ నేమ్ పైన ఉండి మీరు ఎన్ఓసి తీసుకుంటే ట్యాక్స్ అనేది ఎక్కువ పడుతుంది. అలాగే పేపర్స్ గిట్లా మీకు ట్రాన్స్ఫర్ చేయించుకోవడం చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందండి. అదంతా అవసరం లేదు. ఈజీగా ఉండాలి అని అంటే మీరు సెకండ్ ఓనర్ అయినా కంపెనీ పేరు మీద లేకుండా తీసుకోవడమే మీకు బెనిఫిట్ అవుతుంది. నేను అనుభవంతో చెప్తున్నానండి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఢిల్లీ నుండి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరైతే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు మీ నెత్తి మీద పడినట్టేనండి. అలాగే నిన్న ఒక బ్రదర్, నేను ఈ విషయం చెప్దాం అనుకున్నా మర్చిపోయానండి, నిన్నటి వీడియోలో చెప్పాల్సిన టాపిక్ ఇది. రఘునాథపల్లి దగ్గర నుండి లోపలికి, ఇంకా నేను పర్సన్ పేరు చెప్పానండి, ఒక వెహికల్ అయితే తీసుకొని వచ్చాడు, ఢిల్లీ వెహికల్ అంట. టోటల్గా వెహికల్ అవుటర్ లుక్ అద్భుతంగా ఉంది, ఇంజన్ పర్ఫెక్ట్గానే ఉందండి. ఓకే, నేను అబద్ధం చెప్పాను, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. కాకపోతే చాసిస్ నెంబర్ అనేది అస్సలే లేదండి. చాసిస్ నెంబర్ మొత్తం టోటల్గా రస్ట్ వచ్చి ఉన్నది. చాసిస్ ఎంబార్సింగ్ అనేది ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా మీకు చాసిస్ ఇంప్రెషన్ అనేది ఉండాలి. వాళ్ళు వీళ్ళకు బండి ఇచ్చేసి అన్న నువ్వు అక్కడికి వెళ్ళేసి చాసిస్ ఇంప్రెషన్ తీసి పంపించమని చెప్పేసి అన్నారు. మనోడు ఏ చాసిస్ ఇంప్రెషనే కదా ఏముందిలేండి మనం ఈజీగా తీసుకొచ్చానని అనుకున్నాడు. చాసిస్ ఇంప్రెషన్ అంటే ఫోటో తీసి పంపించాలి, ఫోటోనే కదా మనం పంపించేద్దాంలే అని అనుకున్నాడు అనమాట. తీరా ఇలా అలా అని చెప్పేసి చూస్తే ఏం లేదండి, మొత్తం టోటల్ రస్ట్ ఉందండి. నాకు ఫోన్ చేశాడు, అన్న ఏం చేయమంటారు అన్న, ఇలా ఉంది ఇట్లా పరిస్థితి, నాకు చాసిస్ ఇంప్రెషన్ తీయాలి, ఉంటేనే ఎన్ఓసి వస్తుందంట, అది కూడా యూపీ వెహికల్. ఇంకా నేను ఒకటే మాట చెప్పాను, అన్న ఈ వెహికల్ మీకు దీనిపైన ఎన్ఓసి రావడం అయితే కష్టం, మీరు రెండు వేల పద్దెనిమిది వెహికల్ పంతొమ్మిది వెహికల్ అంటున్నారు కాబట్టి మీరు లోకల్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి, దాని తర్వాత ఏమన్నా ఉంటే చూడొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా వాడుకోవాలి, లేదు అని అంటే మీకు ఎన్ఓసి రావడం కష్టం అన్న అని చెప్పేసి అన్నాను నేను. వెహికల్ కూడా రెండు వేల పంతొమ్మిది ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు పెట్టి తెచ్చాడండి. ఇక్కడ వరకు ఆయనకైనా ఖర్చు. నేను చే రెండు చేతులు ఎత్తి దండం పెట్టేసి అన్న ఓకే గుడ్, మీకు ఇలాగే జెన్యున్ వెహికల్స్ ఇచ్చేవాళ్ళని నంబర్ అని చెప్పేసి మనసులో అనుకున్నాము. దాని తర్వాత నేను నా పనిలో నేను నిమగ్నం అయిపోయాను. తనకు ఒక చిన్న సజెషన్ అయితే ఇచ్చాను, అన్న మీరే చేయించి ఇవ్వండి అని అన్నారు. వాళ్ళకు డాక్యుమెంట్స్ అయితే పంపించారు, లోకల్ రిజిస్ట్రేషన్ కోసం డాక్యుమెంట్స్ పంపించడం జరిగిందండి. అలాగే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే చాసిస్ ఇంప్రెషన్ అనేది పక్కా మస్ట్ అండ్ should చూసుకోవాలి మీరు, లేదు అని అంటే ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
అలాగే ఇంజన్ నెంబర్లు కూడా ఈ మధ్యలో కొన్ని బరాబర్ ఉండవు, ఆ ఇంజన్ నెంబర్లు కూడా చూసుకోవాలి. ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు లోకల్ రిజిస్ట్రేషన్ అనేది అవుతుందండి. లోకల్ రిజిస్ట్రేషన్ అంత ఈజీగా కాదు. మనం ఎంత డిటిఓ సార్లు, డిటీసీ సార్లు అందరు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీరు సొంత ఎంత దగ్గర వాళ్ళైనా కానీ వారికి కూడా ఒక ప్రాపర్ ఛానల్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్క దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. అవన్నీ చూసుకొని వాళ్ళు వర్క్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏది చూసుకున్నా ఫస్టే క్లియర్గా వెహికల్స్ని ఒక జెన్యున్ పర్సన్ దగ్గర తీసుకోండి. నేను ఇలా చెప్తున్నానని కాదు, పర్సన్ దగ్గర ఏ పర్సన్ దగ్గర తీసుకుంటున్నామో ఆ పర్సన్ దగ్గర వెహికల్ని అడగండి ఫస్ట్. అన్న ఒకసారి చాయిస్ నెంబర్ చూపించండి నాకు, ఎలా ఉందో, అంతా పర్ఫెక్ట్గా ఉందా అన్న, ఏం యాక్సిడెంట్స్ లేవు కదా, పిల్లర్స్ పంచెస్ అన్నీ చూపించండి. నాకే నేను వీడియో కాల్లో చూస్తే నాకే మోసం జరిగిందండి ఒకటి కేయూవీ హండ్రెడ్. ఇప్పుడు విషయం కాదు, మనము సారీ అండి, ఫీల్డ్లోకి వచ్చిన కొత్తలో కేయూవీ హండ్రెడ్ నాకే టోపీ పెట్టేశారు. కాకపోతే నా అదృష్టం బాగుండి నేను పసిగట్టడం వల్ల వెహికల్ని రిటర్న్ ఇవ్వడం జరిగింది. అంటే మనం పేమెంట్ చేయకముందే వెహికల్ని రిటర్న్ అయితే ఇచ్చేసాము. అట్లా ఉంటుంది అన్నమాట. కొంచెం ఎలర్ట్ లేకపోతే తడిగుడ్డ టోపీ వేసేసి దండం పెట్టేసి వెళ్ళిపోతారండి. జాగ్రత్తగా ఉండాలి. Thanks for watching Reddy cars Delhi to Warangal. K U V అనగానే కేయూవీ హండ్రెడ్ కనిపిస్తూ ఉంది. అలా ఉంటుందండి మన నోటి వాక్కు, దేవుడు అలా ఫలిస్తాడు. నేను అందరూ మన దగ్గర తీసుకున్న వెహికల్స్ అన్నీ నీట్గా ఉండాలని కోరుకుంటాను. ఎప్పుడు అలాగే ఉంటుంది. Thanks for watching Reddy cars Delhi to Warangal. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన వెహికల్ని డాక్టర్ గారు ట్వంటీకి వస్తున్నారంట. ఈకో స్పోర్ట్స్ మన స్పోర్ట్స్ ఎడిషన్ అది విజయవాడలో మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర అయితే పెట్టడం జరిగింది. అక్కడ నుండి సార్ గారు రాగానే మనం డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఉండి చూసుకోవాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుందండి మనకు వెహికల్స్ అన్నింటినీ. అందుకోసం ఎక్కడ వెహికల్స్ అక్కడే డిస్పాచ్ చేసేసి కొంచెం ఫ్రీ ఆఫ్ మైండ్ ఉందాము, కొత్త వెహికల్స్ పైన దృష్టి పెట్టాలి అన్న ఉద్దేశంతో. ఎందుకంటే కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త ఆలోచనలు, కొత్త కార్లు, కొత్త పరిచయాలు ఉంటాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనమైతే కొత్త వాటిపైన దృష్టి పెడదాము, మంచి వెహికల్స్ తీసుకుందామండి. మంచి వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ కంకణము ఉత్తగానే కట్టుకోలేదండి, అమ్మవారి దగ్గర మినిమం నేను ఐదు వేల వెహికల్స్, పదివేల వెహికల్స్ అని చెప్పానండి. నెలకు ఒక పది వెహికల్స్ అయితే మంచి వెహికల్స్ ఇస్తానని చెప్పేసి అయితే ఒక చిన్న కంకణం అయితే కట్టుకున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, చేద్దాం. నాకు ఎక్కువ ఆశలు అయితే లేవండి. బండి పైన ఐదు వేలు, పదివేలు, నేను రెండు వేలు తీసుకొని చేయనండి. నేను ఒక్కనే ఉంటాను, చేసుకుంటాను. పదివేలు చాలు నాకు బండి పైన. Thanks for watching Reddy cars Delhi to Warangal. Jai Hind.